అయితే మనుషుల కన్నా నాకు చాలా I mean ఏంటంటే ఒకేసారి ఒక తెలియని హ్యాపీనెస్ కలుగుతుంది జంతువుల పట్ల. వాటికి ఏంటంటే కొంచెం ప్రేమ చూపించినా కూడా అవి ఎంత ప్రేమ తగ్గస్తాయంటే దానికి ఒక్క ముద్ద అన్నం పెట్టినా కూడా అది నీతోనే ఉంటుంది. ఎక్కడ ఏ విడిచిపెట్టెళ్ళయి అండ్ ఏం ఎక్స్పెక్ట్ చేయి మీతోనే ఉంటాయి. ఇప్పుడు నా విషయంలో అది జరిగింది, మా డాడీ విషయంలో కూడా ఆ డాడీ విషయంలో కూడా జరిగింది. యాక్చువల్లీ మా డాడీ ఫస్ట్ నుంచి చాలా ఏ జంతువులు కానీ మొక్కలు కానీ ఏవైనా కూడా ప్రేమనే చూస్తాడు. అయితే నేను నాకు అంతకుముందు స్టార్టింగ్లో వీటి మీద అంత లేకుండే, ఈ pets I mean కుక్కల మీద కానీ చిన్న చిన్న వాటి అంటే అందరిలా ఇష్టం ఉంటుంది, కానీ మనకు అంత దగ్గర తీసుకుని అంత ఒక పెట్ల వల్ల అయిపోయేంత ఎవరికి ఉండదు కదా. ఇష్టం ఉంటుంది, మరి అంత పక్కన పెట్టంత ఏ కదా నేను ముట్టుకునేది దాన్ని ఏంది అనుకునే టైప్ కాదు. కానీ బట్ నార్మల్గా ఉన్నప్పుడు చెప్పినా కదా, నేను మా ఇల్లు కన్స్ట్రక్షన్ అయినప్పుడు వేరే మా ప్లేస్ నుంచి కొంచెం టూ కిలోమీటర్స్ దూరం ఉంటుంది, అక్కడ కట్టుకున్నాము. సో అక్కడ వెళ్ళినప్పుడు వర్క్ చూసుకునేటప్పుడు ఒక కుక్క ఉండేది. అది ఏమైందో మరి తెలియదు, నా దగ్గరికి వచ్చి మీ మీకు వచ్చేది ప్రేమగా. ఏ దీనికి నాకు సంబంధం ఎప్పుడు రా బాబు, నేను ఎప్పుడో ఇది ఎప్పుడు దానికి ఏం పెట్టలేదు, అసలు అప్పుడు ఏం పెట్టలేదు నేను. ఆమె ఎంత ప్రేమగా వచ్చింది, దగ్గరికి వచ్చేది. సరే ఇక మనం ఎట్లా పోతున్నాం కదా, ఎట్లా అన్నం ఇట్టు వారేసేది ఉంటే చాలాసార్లు వారేస్తాం, దానికి తీసుకుపోదామని తీసుకుపోయేటోని, అట్లా నార్మల్గా తీసుకుపోయేటోని. తర్వాత అదే రెగ్యులర్గా దానికోసం నేను తిన్న తర్వాత దాన్ని తీసుకుపోయేటోని. కుక్క కోసం తిని మిగిల్చుకున్న తీసుకుపోతున్నా అని మా అమ్మ కూడా తిట్టేది. నాకు అది ఇష్టం ఇది పెట్టడం. అయితే అట్లా పెట్ట పెడుతూ ఉన్నాం, అదే అలవాటు అయిపోయింది. దాన్ని కూడా ఇంకా ఒక ఎలా అంటే ఫ్రెండ్లో అయిపోయింది. అదొక సిచ్యువేషన్లో ఒకటే జరిగింది. తర్వాత మా ఇంటి దగ్గర ఒకటి ఉండే, పాత ఇంటి దగ్గర, అక్కడొకటి అట్లనే పాపం అది కుంటిది, I mean దాని కాళ్ళకి ఏదో సంథింగ్ అయింది, అంటే ఏదో అయింది. సో అది కూడా అట్లనే దాన్ని కూడా Food పెడితే అది నేను ఎప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు బైక్ మీద వచ్చేటప్పుడు నా బైక్ సౌండ్ అనేసి వచ్చేది అన్నట్టు. సో అట్లా అయితే ఇక్కడ కూడా మా డాడీకి ఒక పిల్లి ఉన్నది అన్నట్టు. ఆ పిల్లి కూడా దానికి Food పెడితే ఎంత ప్రా prema చూపిస్తున్నా అంటే, ఏ వీడియో ఎండింగ్లో వీడియో ఇప్పుడు కూడా ఇక్కడ ఉంటుంది. అవి ఎంత దగ్గర వచ్చి ఆడుకుంటాయంటే ఆ డాడీ కనిపిస్తే దగ్గరికి ఆడుకుంటాయి. వాడిని వాడితో అట్లా ఆడుకోకపోతే అవి పని చేయని అవి హ్యాపీగా ఉంటాయి. సో అంత ఆ బాండింగ్ అనేది అట్లుంటుంది అన్నట్టు. ఇదే మనుషులతో అట్లా ఉండదు. వాని అవసరం కోసమే మాట్లాడాలి, వాని అవసరం తీరినాక వెళ్ళిపీకాలి అంతే.